ఐకేపీ కేంద్రాల వద్ద రైతులు అరిగోస పడుతున్నారని బండి సంజయ్ ఆరోపించారు. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో బండి సంజయ్ పర్యటించారు. ఈ సందర్భంగా రాజకీయ జోక్యం లేకుండా కొనుగోలు జరిగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ధాన్యాన్ని విక్రయించుకునేందుకు రోజుల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడటం బాధాకరమని అన్నారు. రైతుల గోసను పట్టించుకునే వారే లేరు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. అకాల వర్షానికి నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు బండి సంజయ్.
ఇక లాస్ట్కి ఏం చేసారు ముఖ్యమంత్రి గారు? ఇవన్నీ పట్టుకోకుండా నేను మొత్తం చేతులు తెచ్చింది. ఇక నిన్న ఈయనతో ఏం కాదు అంటున్నాడు. మీతో వేరే విషయాలు ఏం కాదు కావచ్చు, ఇది కేంద్ర ప్రభుత్వం పైసలే ఇస్తుంది కదా, మీకున్న ఇబ్బంది ఏందో చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. కొన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు అరిగోస పడుతున్నారు. ఈ గోడు వర్ణన చెప్పడానికి వర్ణనాతీతం ఇది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అధికారులకు స్వేచ్ఛనివ్వండి, వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చి వాళ్ళు పనిచేసుకునే విధంగా ప్రయత్నం చేయించండి. రాజకీయ జోక్యం పక్క పెట్టండి. ట్రాన్స్పోర్టేషన్ విషయంలో ఇబ్బంది వస్తున్నది, వాడు ప్రత్యేకంగా సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. బట్ వెంటనే ప్రభుత్వం స్పందించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. నిన్నటి కురిసిన వర్షాల వల్ల మొత్తం ఎక్కడికక్కడ ధాన్యం జరిపింది. నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ధాన్యం ఇట్లుంది అట్లుందని కాదు, ప్రతి గింజ రాష్ట్ర ప్రభుత్వం కొనాల్సిందే, రైతులను ఆదుకోవాల్సిందే. రైతులు మళ్ళీ ఎందుకు వ్యవసాయం చేస్తున్నారా అన్నటువంటి బాధలో బాధలు ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇటువంటి పరిస్థితి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. కాబట్టి వెంటనే కొనుగోలు నిష్పక్షపాతంగా యుద్ధ ప్రాతిపదికన కొనుగోళ్లను వెంటనే ప్రారంభించాలని చెప్పి, రైతుల అకౌంట్లో డబ్బులు వేయాలని చెప్పి, నష్టపోయిన రైతులను ఆదుకోవాలని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక లాస్ట్కి ఏం చేశారు ముఖ్యమంత్రి?